Bangaru Telangana అంటే ఇప్పుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి కె కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఏ తెలంగాణ సాధించిన కాంచలి, తెలంగాణ వచ్చిన ప్రకటన కాంచలి ఈనాడు గ్రేటర్ ఎన్నికల్లో నెగ్గిన వరకు ఈ చిత్రకథ ఉంటుంది. ఆయన చేసిన మంచి పనులే ఈ bangaru Telangana టైటిల్ పెట్టాం. ఈ bangaru Telangana మూవీ తెలంగాణ ఏ కానీ ఆంధ్ర కానీ ఏ రాయలసీమ కానీ ఏ ప్రాంతానికి వ్యతిరేకం కాదు. మా హక్కులని సాధించుకున్నాము. అలాగే ఈ bangaru Telangana ముందు నడుపుతున్న కేసీఆర్ గారికి అంకితం ఇస్తూ, సో అలాగే ఈ తెలంగాణ ప్రభుత్వము నెక్స్ట్ కూడా రాబోయే తరంలో కూడా మళ్ళీ విజయవంతంగా ఉండి ఓట్లతో నెగ్గి మా ఈ ముందుకు సాగుతుంది. ఈరోజు లోగో ఆవిష్కరణ చేసుకున్నాం. సో నెక్స్ట్ ఆడియో రిలీజ్ చేసి త్వరలో ఈ మూవీని విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తున్నాము. ఫస్ట్ ఈ పది జిల్లాల సినిమా రిలీజ్ చేసి నెక్స్ట్ దీని రెస్పాన్స్ని బట్టి నెక్స్ట్ మంచిదానాన్ని బట్టి మేము ఆంధ్ర కానీ రాయలసీమలో కూడా ఈ సినిమాని రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాం.
ముఖ్యంగా తెలంగాణను సాధించడం ఎంత కష్టమైందో మరి మన అందరికీ తెలుసు. అప్పట్లో కేసీఆర్ గారు ప్రాణాలను కూడా లెక్క చేయకుండా నిరాహార దీక్షలో పార్టిసిపేట్ చేయటం, తెలంగాణ వచ్చుడా కేసీఆర్ సచ్చుడా అనే నినాదం ఇవ్వటం, ఇది అందరికీ మనకు తెలిసిన విషయమే. కో ప్రొడ్యూసర్గా ఉండటం మరి నా అదృష్టంగానే భావిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు మంచి పని ఇంకా పది మంది ఉండాలన్నట్టు మరి కేసీఆర్ గారు ఏదైతే మంచి పనులు చేస్తున్నారో, ఏ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తున్నారో, మా వంతు కృషిగా ఈ చిత్ర నిర్మాణం రూపాన ఒక మంచి మనిషి వెనకాల మేము ఉన్నామని అంటే మరి అది మాకు చాలా సంతోషంగా ఉంది.
ఈ bangaru Telangana అనే సినిమాలో చాలా మెసేజ్ ఉంది. నేను కూడా ఒక మంచి క్యారెక్టర్ చేశాను. మీరందరూ ఈ సినిమాని చూసి ఆదరిస్తారని పూర్తి నమ్మకం ఉంది నాకైతే. ఎందుకు అంటే చిన్న చిన్న సినిమాలు బయటకు వస్తేనే చాలామంది బతకగలుగుతున్నారు. కాబట్టి ఇలాంటి సినిమాలకి ఎప్పుడూ కూడా జనం ఆదరాభిమానాలు ఉండాలని, కేసీఆర్ గారు ఎలా అయితే మనకిప్పుడు మంచి మంచి పనులన్నీ ముందుకు వస్తున్నారో, మంచి మంచి పనులు చేయాలి, మన bangaru Telangana చేసుకోవాలి అని ఎలా అంటున్నారో, అలాగే ఈ సినిమాలో కూడా అన్ని మంచి మంచి అంశాలు అన్నీ తీశారు.
అంశాలు
నిజంగా ఇది చూస్తే చాలామందికి అర్థమవుతుంది, ఇంకా ఏమేమి చేస్తారు కేసీఆర్ గారు అనేది కూడా అర్థమైపోతుంది. ఇలా మంచి మంచి సినిమాల్ని మీరు ఎప్పుడు ఆదరించాలని. ఇప్పటివరకు తెలంగాణ సినిమాల్లో చేయలేదు, ఫస్ట్ టైం తెలంగాణ సినిమాలో ఒక మంచి క్యారెక్టర్ ఇచ్చారు. బాగా చేశానని కూడా చెప్పారు.
ఈ మూవీ సక్సెస్ అవుతుంది తప్పకుండా. మనం అయితే గేట్ ఎన్నికలు ఎలా సక్సెస్ అవ్వమో అట్లనే Bangaru Telangana ఎన్నికలు, bangaru Telangana సినిమా కూడా చాలా సక్సెస్ అవుతుందని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మేము.
ఈ మూవీలో నాకు మంచి అవకాశం ఇచ్చారు డైరెక్టర్ గారు బిపిన్ గారు, చాలా thanks, thank you so much. And ఈ మూవీలో నేను ఒక క్యారెక్టర్ చేసినందుకు I feel good.
Bangaru Telangana అనే మూవీని బిపిన్ దాదాపు ఏడు హీరోగా ఎనిమిదో పోస్ట్, కథ, మాటలు, దర్శకత్వం, సంగీతం, స్క్రీన్ ప్లే, నిర్మాత అని ఎనిమిది
పాటలు విన్నారుగా, సంగీతం గురించి చెప్పు.
అని చే చేసినాడు. ఓకే, సాంగ్స్ చాలా బాగా ఉన్నాయి. గతంలో షిరిడి సాయిబాబా అనే సినిమాని కూడా చే చేయడం జరిగింది.
షిరిడి సినిమా అంతే.
దీనికి మాత్రం తెలంగాణలో ఉన్న మంచి అంటే సినిమా మీద ప్రేమ ఉన్న చాలామంది సహ నిర్మాతలను పెట్టుకొని వాళ్ళందరూ చాలా ఇంట్రెస్ట్గా ఉండి వారి ఆధ్వర్యంలో వీరి సినిమా నిర్మించడం, ఈ సినిమా తప్పకుండా విజయం కావాలని అవుతుందని నేను కోరుకుంటా ఉన్నాను.
ఇష్టం గట్టిగుంటుందమ్మాయి.